జూబ్లీ హిల్స్ లో ఉన్నాము మనము. ఎల్లారెడ్డిగూడ వాటర్ కమ్యూనిటీ వాటర్ బోర్డు దగ్గర ఉన్నాము. అయితే ఇక్కడ గత కొద్ది రోజులుగా నిన్న మొన్న కురిసినటువంటి వర్షాల కారణంగా ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది. వాటర్ ఎక్కువ స్టోరేజ్ అవ్వటి ఈ పక్కన ఉన్నటువంటి స్కూల్ కు వెళ్ళాలన్నా కూడా పిల్లలు వెళ్ళలేని పరిస్థితి, ఆ సమస్యను ఎదుర్కొంటున్నారని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ మనం చూద్దామని చెప్పేసి ప్రత్యక్షంగా వచ్చి చూడడానికి అయితే ఇక్కడ మనం వచ్చాము. ఇక్కడ మనం చూసినట్లయితే ఏ రోడ్డు కూడా సరిగ్గా లేదు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూసినా కూడా గుంతలతో గుంతలమయమై ఉన్నది, వాటర్ నిలిచిపోయి ఉన్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో మ్యాన్ హోల్ నుంచి కూడా డ్రైనేజీని బయటకు వచ్చేసి ఆ పిల్లలు నడవకుండా గుంతలు నడవాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇది చూడొచ్చు. ఇక్కడ పక్కనే ఉన్నటువంటి వాటర్ బోర్డు, వాటర్ ట్యాంకుల ద్వారా వచ్చేటువంటి వాటర్, మరి వారి ద్వారా నుంచి వస్తున్నటువంటి వాటరా లేకుంటే డ్రైనేజ్ లో వస్తున్నటువంటి వాటరా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే పాత లైన్ల ద్వారా లీకేజ్లు రావడం దీన్ని చూడొచ్చు. ఇక్కడ వాటరు నిల్వ ఉన్నటువంటి ఇట్లా నిల్వ ఉన్నటువంటి వాటర్ల నుంచి దోమలు రావడం, దోమల కారణం చేత అనేక సమస్యలు, హెల్త్ పరమైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. దీన్ని చూడొచ్చు మనం. ఎందుకంటే నిల్వ ఉన్నటువంటి నీటిలో నుంచి దోమలు ఎక్కువగా ఉంటాయి. ఆ దోమల కారణం చేత మలేరియా, డెంగ్యూ ఇలాంటి విష జ్వరాలకి కారణమయ్యేటువంటి పరిస్థితి ఉంది. కానీ అప్రమత్తం అవ్వాల్సింది, చర్యలు చేపట్టి జిహెచ్ఎంసీ తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నా కూడా జిహెచ్ఎంసీ అధికారులు నామమాత్రంగా వచ్చి అటెండెన్స్ వేసుకొని పోతున్నటువంటి పరిస్థితే తప్ప అక్కడ ఒక సమస్యను పరిష్కరించే దిశలో అయితే పాటుపడతలేరని చెప్పేసి కూడా తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే చాలా మంది మహిళలతో మాట్లాడాము, వృద్ధులతో మాట్లాడాము. వారిని అడిగినప్పుడు వారు చెప్తున్నటువంటి సమస్య ఏంటంటే, మేము బయట తిరగలేని పరిస్థితి అయ్యా అని చెప్పేసి వాళ్ళు బోరున వెలిపి అంటే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ కూడా గుంతలే ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా దాదాపు ఒక 5 ఫీట్లకు దూరంలో కూడా గుంతలు గుంతలు, అంటే 5-5 ఫీట్లకి గుంతలు ఉన్నాయి. 5-5 ఫీట్లలో ఎక్కడైతే మ్యాన్ హోల్ ఉంటుందో అక్కడ వాటర్ స్టోరేజ్ అయి ఉంటుంది. దీన్ని చూడొచ్చు ఇక్కడ. అదే విధంగా కొత్తగా కొంత గుంతలు పూడ్చేటటువంటి ఎవరైనా స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కానివ్వండి, వేరే వాళ్ళు పూడ్చడానికి వేసినటువంటి చిప్స్ తోటి వేసినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే కొంచెం భారీ వాహనాలు ఇక్కడ తిరుగుతుంటాయి కాబట్టి ఇదంత రోడ్డు కూడా ధ్వంసమై కంకర తేలినటువంటి పరిస్థితి. కంకర వల్ల బండ్లు స్కిడ్ అయి కింద పడుతుంటారు. అదేవిధంగా పెద్దవాళ్ళు, వృద్ధులు ఎవరైనా ముసలివారు బయటికి వచ్చి తమ కార్యకలాపాల కోసం అంటే వాళ్ళకి కావాల్సిన వస్తు సామాగ్రిని కొనుగోలు చేసే విషయంలో వాళ్ళు కాలు జారి పడేటువంటి ప్రమాదం కూడా ఉంది. వాళ్ళు కాళ్ళు చేతులు విరిగేటువంటి ప్రమాదం కూడా ఉంది. మనం చూడొచ్చు. ఇక్కడ పక్కన చూద్దాము, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని రోడ్లు ఉన్నాయి, ఎన్ని గుంతలు ఉన్నాయి అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే మేము చేస్తాము. స్థానికంగా ప్రజలు పడుతున్నటువంటి సమస్యలని అది ఎత్తి చూపేటువంటి ప్రయత్నం చేస్తున్నాం తప్ప దీంట్లో ఎలాంటిది మనము అనుమానించాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే మనం ప్రజాపక్షాన్ని, ప్రజల యొక్క సమస్యను చూపించడం మా యొక్క ఎజెండా కాబట్టి ఇక్కడ చూడొచ్చు, మ్యాన్ హోల్ నుంచి వాటర్ వస్తున్నటువంటి పరిస్థితి, పక్కనే కంకర ఒక సరైనటువంటి లెవెలింగ్ లో లేకుండా ఉంది. ఎక్కడైనా గుంతలే ఉన్నాయి. బైక్ల మీద, ద్విచక్ర వాహనాల మీద వెళ్తున్నటువంటి వాహనదారులు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అంటే స్కిడ్ అయ్యి కింద పడిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైనా కూడా కంకర తేలినటువంటి ఒక రహదారి, రోడ్డు అనే పదానికి అర్థం ఈడ ఏ కోసాన కూడా కనిపించట్లేదు. ఎక్కడ చూసినా కూడా కంకర బయటికి తేలి కనబడుతున్నటువంటి పరిస్థితి. ఆ పక్కన చూడొచ్చు, ఆ పక్కన చూసినా కూడా ఇక్కడ మేము మాట్లాడుకుంటూ వెళ్తున్నటువంటి సమయంలో ఒక దుకాణదారు యజమాని అయితే మనని పిలుస్తున్నాడు. ఆయనని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, నిన్న వర్షం కురిసింది కదా, ఇక్కడ ఎట్లాంటి పరిస్థితి ఎదుర్కొన్నారు మీరు?
నమస్తే అన్న. ఇది రాబోయే ఒక 3-4 నెలల నుంచి రోడ్ల పరిస్థితి చాలా ఘోరమైంది అయిపోయింది. చాలా మంది ఈ రోడ్లు తవ్విన తర్వాత ఈ గుంతలలో పడి చాలా మందికి కాళ్ళకు చేతులకు దెబ్బలు తాకి ముసలోళ్ళకు చాలా ప్రాబ్లం అయింది. అది కాకుండా ఇప్పుడు గుడులకు అక్కడక్కడ పోయే వాళ్ళు ఈ మొత్తం డ్రైనేజ్ వాటర్ బయటికి వచ్చి పాపం వాళ్ళకు కాళ్ళకు తగిలి చేతులకు తగిలి చాలా ఘోరమైన పరిస్థితి అవుతుంది. కార్పొరేషన్ వాళ్ళు అయితే ఏం పట్టించుకుంటలేరు, రోడ్డు తవ్వుతారు.
ఇక్కడ లైట్లు మంచిగా వెలుగుతుంటాయా?
ఆ లైట్లు అయితే బాగానే వస్తాయి, లైట్లు సాయంత్రం పూట బాగానే వస్తాయి. కానీ రోడ్ల పరిస్థితి మొత్తం శ్రీనగర్ కాలనీ, ఎల్లారెడ్డి కూడా ఎక్కడ చూసినా కానీ ఘోరమైన పరిస్థితి ఉంది.
ఈసగూడలా
ఇసుపు కూడా మొత్తం ఈ ఎల్లారెడ్డి కూడా, ఇసుపు కూడా, అంబేద్కర్ నగర్ అంతా ఎక్కడ చూసినా కానీ మున్సిపల్ వాళ్ళు డైనీస్ పొంగి బయటికి వస్తుంది. దాంట్లో స్కూళ్ళకు వెళ్ళే చిన్న చిన్న పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కూడా చాలా మంది పిల్లలు కూడా చాలా మంది పడిపోయినారు. దీంట్లో పడిపోయి వాళ్ళకు దెబ్బలు తాగడం, కొన్ని పిల్లలకు చేతులకు డ్యామేజ్ అయినడం ఇట్లా జరుగుతుంది. మున్సిపల్ వాళ్ళు అయితే సెవరేజ్ వాళ్ళు అయితే ఏం పట్టించుకుంటలేరు. వాళ్ళకి చెప్తే రివర్స్ వాళ్ళే ఉల్టా మాట్లాడతారు. అట్లా పరిస్థితి.
ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు మీ అంచనా ప్రకారం? నవీన్ యాదవా, దీపక్ రెడ్డియా, లేకుంటే మన మాగంటి గోపీనాథ్ వాళ్ళ సతీమణియా?
ఇప్పుడు ఎవరు వచ్చినా కానీ పరిస్థితి మాత్రం అట్లనే ఉంటది. ఎవరు పట్టించుకోరు. 4 రోజులు గెలుస్తారు, దాని తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ
మీరు సరైన నాయకుని ఎన్నుకోవాలిగా.
సరైన నాయకుడు అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎప్పుడు కానీ ఎక్కడన్నా రూలింగ్ లో ఉంటే, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం క్యాండిడేటే వస్తాడు అని అది మాత్రం ఖచ్చితం.
ప్రధానంగా ఇక్కడ ఈ ఏరియాలో కావచ్చు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కావచ్చు, ఎలాంటి సమస్యలు ఉంటాయి?
ఇప్పుడు మామూలు సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, వాటర్ సమస్యలు, స్ట్రీట్ లైట్ సమస్యలు. అది కాకుండా ఇప్పుడు వర్షాకాలంలో వర్షం వచ్చి వాటర్ చేంజ్ అయ్యి ఈ మన ఫీవర్స్ కానీ వైరల్ ఫీవర్స్ కానీ ఇవి మాత్రం బస్తీ దవాఖానాలో అంతా ఏం పట్టించుకుంటలేరు. బస్తీ దవాఖానా అంతంత మాత్రమే.
అయితే ఇక్కడ ఖబరస్థానం కూడా ఒకటే ఉంది అని చెప్పేసి విన్నా, అది 50 సంవత్సరాలకు సంబంధించి అని కూడా కొంతమంది అంటారు. దాన్ని ఏమంటారు?
ఖబరస్థాన్ అది మైనారిటీ సమస్య. వాళ్ళు మైనారిటీ వాళ్ళ చైర్మన్ ఉంటాడు, వాళ్ళు వాళ్ళ పర్సనల్ సమస్య ఉంది. వాళ్ళు ఎమ్మెల్యే గారు కానీ మైనారిటీ చైర్మన్ కానీ వాళ్ళ దృష్టికి తీసుకొని దానికి సాల్వ్ చేసుకోవాలి అని వాళ్ళ పర్సనల్ అది.
అట్లా.
Okay, thank you. ఇది చూస్తున్నాం, ఇక్కడ స్థానికంగా అయితే డ్రైనేజ్ సమస్య ఉంది, స్ట్రీట్ లైట్ సమస్య ఉంది, అదే క్రమంగా వాటర్ సమస్య కూడా ఉంది అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ రోడ్డు రహదారి ఎలా ఉంది, బయట రోడ్లు ఎలా ఉంటాయి, ఇక్కడ స్ట్రీట్ లో ఈ కాలనీలో ఉన్నటువంటి రోడ్లు ఎలా ఉన్నాయని చూడొచ్చు. ఎందుకంటే గతంలో కావచ్చు, మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు కూడా ఇది ఎప్పుడో పురాతనమైన, అంటే పాత రోడ్డు తప్ప కొత్త రోడ్లు వేసినటువంటి దాఖలాలు అయితే లేవు. చూడొచ్చు మనం ఇక్కడ ఈ రోడ్డు, ఇక్కడ మెయిన్ రోడ్డు అటు నుంచి శ్రీనగర్ కాలనీ నుంచి రైట్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే ఈ రోడ్లకు వస్తాము. అదే విధంగా ఈ రోడ్డు గుంతలమయమే ఉంది, మళ్ళీ సబ్ రోడ్డు దీని కానీ మెయిన్ రోడ్డుకి లింక్ అయ్యి సబ్ రోడ్డు ఉంది. ఈ సబ్ రోడ్డు కూడా కంకర్లు తేలింది. ఇక్కడ చూడొచ్చు మనం, ఇదంతా కంకర్లే. ఇవి ఇట్లా పిల్లలు కింద పడేటువంటి పరిస్థితి, కాళ్ళకు తగిలి కింద పడేటువంటి పరిస్థితి. ఇక్కడ చూసిన ఎక్కడ కూడా రాళ్ళు తేలి ఉన్నాయి, మనం చూడొచ్చు. ఇవన్నీ రాళ్ళే, సింపుల్ గా రాళ్ళు తేలి ఇది ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ యొక్క రహదారులని రోడ్లని పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. అంటే ఇదంతా వర్షా నీరుకి మొత్తం ఖరాబ్ అయిపోయి రోడ్ అంతా ఖరాబ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇట్లా బండ్ల మీద పోయేటోళ్ళు కూడా బండ్ల ఎగుతున్నటువంటి పరిస్థితి, ముందుకు పోదామన్నా కింద పడేటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్రజలు చాలా అప్రమత్తంగా వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. చూడొచ్చు, ఇంత ఇంత పెద్ద రాళ్లతోటి రోడ్డు ఇది ఇలా ఇవన్నీ ఇంత రాళ్ళు తేలి ఉన్నటువంటి పరిస్థితి, గుంతలమయంగా ఉంది. ప్రజలు అప్రమత్తమై ఎన్నోసార్లు జిహెచ్ఎంసీ అధికారులని, ఇదంతా ఇసుక కూడా తేలి రోడ్డు ఇది అనేది రోడ్డు అనే పదానికి అర్థమే లేకుండా చేసింది. మట్టి రోడ్లో ఉన్నాం అనే ఫీలింగ్ లో కూడా వస్తుంది.